తెలంగాణ ప్రభుత్వ మాజీ పరిశ్రమలు, వాణిజ్యం మరియు ఎగుమతి ప్రమోషన్ డైరెక్టర్ జి మల్సూర్ IAS గారు మే 29న ప్రగతి నగర్లో ఉన్న ఎలీప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ని సందర్శించారు. డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్గా పదవీ విరమణకు ముందు ఆయన ఎలీప్ ఆహ్వానం మేరకు విచ్చేశారు. పారిశ్రామిక అభివృద్ధిలో నాయకత్వ లక్షణాలున్న మల్సూర్ గారు తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల కమిషనరేట్ డైరెక్టర్గా విశిష్ట సేవలు అందించారు. మల్సూర్ గారు ఎలీప్కు అందించిన తోడ్పాటును మహిళా పారిశ్రామికవేత్తలు గుర్తు చేసుకున్నారు.
ఏపీఐఐసి వాళ్ళు మమ్మల్ని ఇండస్ట్రియల్ ఎస్టేట్ లేకుండా కన్సల్ట్ చేయకుండా ఏపీఎస్ఎఫ్సి వాళ్ళ దగ్గరికి వెళ్తే, మీ ఇండస్ట్రియల్ ప్లాట్ని మేము కొలాటరల్గా తీసుకోము, రెగ్యులర్గా తీసుకుంటాం అంటే, దాన్ని కూడా రమా గారు ఫైట్ చేసి లెటర్ ఇప్పించి మమ్మల్ని ఏపీఐఐసి ఇండస్ట్రియల్ ఎస్టేట్ తోటి సమానంగా చూడాలి అని చెప్పి అలా చేసి మాకు ఎంత బెనిఫిట్ అయిందంటే, అప్పుడు మేము జస్ట్ మా ఇండస్ట్రియల్ ప్లాట్ పెట్టినందువలన మాకు దగ్గర దగ్గర 30 లక్షల లోన్ వచ్చిందండి. వేరే బ్యాంకర్స్ ఎవరు కూడా అలా కాదు, మీరు ప్లాట్ 3 లక్షలు కొన్నారు, మీకు 3 లక్షలు ఒకే కొలాటరల్ అలౌడ్, అంతకంటే ఎక్కువ లేదు, మీరు 25% ఇన్వెస్ట్ చేయాలి. అసలు చెప్పుకుంటూ వస్తే ప్రతి అడుగు మేము ముందుకు వెళ్ళాము అంటే it's only her support అండి. ఇక్కడ లహరి ఎస్టేట్ వాళ్ళు మనం స్తంభం వేసుకొని లేదండి, కరెంట్ పోల్ స్తంభం. మళ్ళీ దాన్ని కూడా రమా గారు మమ్మల్ని ప్రోత్సహించి, ఆ స్తంభం మీరు ఎందుకు వేయనివ్వండి, వాళ్ళు మేము ఇండస్ట్రీ పెట్టుకుంటే ఒక స్తంభం వేస్తే మీకు ఏంటండి అడ్డు? వాళ్ళు మేము పెట్టే ఇండస్ట్రీ ఇక్కడ పెట్టగలిగాము అంటే it's only her support that she acted as a backbone for us అండి. ఇవాళ కూడా నేను అంటాను, ప్రతి ఉమెన్ యాక్చువల్గా we are all inspired only with her efforts అండి. Whatever efforts she put for us and we are standing here. And ఆవిడ అంటున్నారు మేము ఆవిడ సపోర్ట్ అని. మాకు ఆవిడ సపోర్ట్ వల్ల మేము ఇక్కడ ఉన్నామండి.
You're enjoying the benefits.
Yeah.
పారిశ్రామిక అభివృద్ధికి msme సేవలను నిబద్ధత నియమాలతో మల్సూర్ గారు మహిళా పారిశ్రామికవేత్తలకు తోడ్పాటును అందించారు.
Sir, I would like to share my experience. The other day we have been to Ibrahimpatnam, Yacharla is the Yacharam. So it was such an heartening feeling. Why? Because 140 people had come, sir. I asked them, why did they come here? So they said, we want to have a better life. So that is where, and I asked few of them to introduce themselves. They were doing very intricate artwork, sir. Lambada's work, ఒకరు ఫుడ్ ప్రాసెసింగ్లో ఉన్నారు, and also another lady who's into fishing and fruits. Fruits are abundantly grown in that place అని చెప్పారు. అయితే ఇంకొక అమ్మాయిని అడిగాను, మీరు ఏం చేస్తున్నారమ్మా, మీ పిల్లలు ఏం చేస్తున్నారంటే, you don't know, sir, tears rolled out of my eyes because she said, my daughter is studying in Surathkal.
That is incredible. And she said the other daughter is studying in JNTU. And ఇంకొక ఆవిడ ముసలావిడ వచ్చింది. మీరేం చేస్తున్నారమ్మ అంటే, నేను పచ్చళ్ళు ఇంకా పొడులు అమ్ముతున్నానమ్మా హైదరాబాద్లో. I want to learn branding. So they know about branding. So I was totally shocked, and she said my daughter is a chartered accountant. And she said, I want to support my family. So I was telling President, this is really an incredible journey for as an MC of ALEAP also to know their experiences, and there is much mutual learning with us and them also అన్నమాట. So thank you for this opportunity, sir.
ALEAP సంస్థ ఆయన సేవలను గౌరవిస్తూ పరిశ్రమల అభివృద్ధిలో ఆయన చేసిన గొప్ప కృషికి కృతజ్ఞతలు తెలిపింది. Z zero defect zero effect మరియు RAMP rising and accelerating MSME performance వంటి ప్రోగ్రాంలు ముందుకు తీసుకెళ్లడంలో ఆయన మార్గదర్శకత్వం మరువలేమని ALEAP ప్రెసిడెంట్ రమాదేవి గారు అన్నారు. అలాంటి నాయకత్వాన్ని గౌరవించుకోవడం ఎలీప్కి గర్వకారణమని రమాదేవి గారు తెలిపారు.
Thank the organizers, Ramadevi గారు ఎస్పెషల్లీ, నాకు ఈ ఆపర్చునిటీ మీతో మాట్లాడటానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, నన్ను ఫెసిలిటేట్ చేయటానికి మీ సమయం ఇవ్వటం అనేది వర్త్ అని మీరు అనుకున్నందుకు thank you.
మీరు చాలా అంటే మనసు విప్పి మాట్లాడారు. We are very thankful and we really feel bad that, I mean, such a good officer. I mean, extension కాదా sir? At least we complete ramp project. He was hand holding, supporting, guiding.
But I'm very happy that I put the ramp, especially the women component, in the right hands.
Thank you, sir. Thank you. అసలు అంటే మీరు ఇచ్చిన భరోసాతోటే మేము ముందుకు వెళ్తున్నాం sir. In fact it was a huge task, Herculean task అనమాట. ఏమిటి, 15,000 మందిని 1500 ఎంటర్ప్రైజెస్ క్రియేట్ చేయటం అంటే it's not an easy task. ఒక ఎంటర్ప్రినర్ని మోటివేట్ చేసి ఒక ఎంటర్ప్రైజ్ క్రియేట్ చేయడానికి 100 రకాల అడ్డంకులు ఉంటాయి sir. There are so many road blocks. I know all these people are our strength. In fact, I'm bringing people's participation. It's not elite participation. మా ఎంటర్ప్రినర్సే హ్యాండ్ హోల్డింగ్ చేస్తున్నారు సార్ ఈ రూరల్ ఏరియా ఉమెన్ కోసం. Like I can even mention the names, we have Kavitha, we have I mean Mahalakshmi garu and other entrepreneurs are coming forward, hand holding support. ఏంటంటే end of the day it has to be inclusive growth. అందరం కూడా ఒకే రకంగా ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్ సార్.